ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. ఓపెన్ చేయగానే చూడండి సౌండ్ వచ్చింది కదా. ఇక్కడ మీకు ఇండికేషన్ కూడా చూపిస్తుంది, బ్యాటరీ ఇండికేషన్ ఎంత ఉందని చెప్పేసి గ్రీన్ కలర్ చూపిస్తుంది చూడండి. గ్రీన్ కలర్ ఉందంటే ఫుల్గా ఛార్జింగ్ ఉన్నట్టు. Hello friends, welcome back to Maa Amme Naa Prapancham channel. So ఈరోజు మన వీడియో ఏంటంటే D J I Osmo Mobile seven P gimbal unboxing చేసి చూపించబోతున్నాను మీకు. బాక్స్లో ఏం వస్తాయి ఏంటి మనం అయితే ఈరోజు చూద్దాము. అలాగే ప్రైస్ వచ్చేసరికి ఇది ప్రజెంట్ అయితే అమెజాన్ సేల్లో అయితే పదకొండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ విధంగా ప్రైస్ అయితే ఉందండి. సో మీకు ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే కనుక క్రెడిట్ కార్డు మీద డిస్కౌంట్ ఒక పద్నాలుగు వందల యాభై ఆ విధంగా తగ్గుతుంది. సో ఫైనల్లీ నాకు పడిన ప్రైస్ అయితే పదివేల ఐదు వందల ఎనభై తొమ్మిది రూపాయలకైతే నేనైతే ఈ గింబల్ అయితే కొన్నాను. సో ఇప్పుడు బాక్స్ అయితే మనం అన్బాక్సింగ్ చేసి చూద్దాము ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి. ఈ ప్రోడక్ట్కి ఓపెన్ బాక్స్ డెలివరీ ఉంది కాబట్టి ఆల్రెడీ డెలివరీ బాయ్ తెచ్చినప్పుడు ఐటమ్ అయితే ఓపెన్ చేసి లోపల ఏమున్నా కంటెంట్ అన్ని కూడా వెరిఫై చేసి అయితే ఓటీపీ షేర్ చేశాను. సో ఆల్రెడీ బాక్స్ అయితే ఒకసారి ఓపెన్ చేశాను. ఇటు సైడ్ చూడండి, మీకు సైడ్ అయితే ఇక్కడ ఓపెన్ అని ఉంటుంది కింద బాటంలో. సో ఇటు సైడ్ నుంచి అయితే ఓపెన్ చేయాలి బాక్స్. సో ఈ విధంగా అనమాట. ఇవి ఓపెన్ చేసిన తర్వాత చిన్న బాక్స్ ఒకటి ఉంది లోపల. సో ఈ బాక్స్లో ఏమున్నాయి ఇప్పుడు చూద్దాము. ఇది type C to type C cable. ఇది దేనికంటే మనకి గింబల్ ఛార్జింగ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో ఇది కూడా type C to type C కేబులే. ఇది దేనికంటే మనకి గింబల్ నుంచి ఒకవేళ మన ఫోన్కి ఛార్జింగ్ చేసుకోవాలనుకుంటే ఈ కేబుల్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఆడియో రికార్డింగ్ కూడా మనం ఈ కేబుల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అంటే మీకు డీజేఐ మినీ మైక్ అనుకుంటే కనుక వైర్లెస్ మైక్, ఆ మైక్ మనం దీనికి డీజేఐ గింబల్కి కనెక్ట్ చేసుకుని సో ఈ కేబుల్తో అయితే మనకి మైక్ అయితే యూజ్ చేసుకోవచ్చు. లేదు మీకు నార్మల్ వేరే వైర్లెస్ మైక్లు ఉంటే వాటిని మనం కనెక్ట్ చేసుకోవచ్చు. అప్పుడైతే మనకి ఈ కేబుల్ ఏం అవసరం ఉండదు. ఇది క్లాంప్ మనకి ఫోన్కి హోల్డర్, ఫోన్ పెట్టుకోవడానికి చూడండి. సో ఈ విధంగా మనం సాగ తీసుకొని మన ఫోన్కి అయితే పెట్టుకుని సో గింబల్కి అయితే పెట్టుకోవాలి. దీని మీద కూడా చూడండి డీజేఐ అని చెప్పి అయితే రాసింది. మ్యాగ్నెటిక్ క్లాంప్ ఇది. ఇక్కడ దీని మీద మనకి కెమెరా సింబల్ కూడా ఇచ్చారు. ఫోన్కి మనం ఇది ఎటు సైడ్ సెట్ చేయాలని చెప్పేసి కెమెరా ఉన్న డైరెక్షన్లో అయితే మనం ఇది అయితే సెట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఐటమ్ ఇది మల్టీ ఫంక్షన్ మాడ్యూల్. సో దీని మీద కూడా మీరు చూడండి డీజేఐ అని చెప్పేసి చిన్నగా అయితే పేరు అయితే ఉంది. సో దీనికి ఏంటంటే దీనివల్ల ఏంటంటే ఇంటెలిజెంట్ ట్రాకింగ్ అయితే ఉంటుంది. సో మనకి అంటే ఏంటంటే సబ్జెక్ట్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం వీడియో రికార్డ్ చేస్తున్నాం కదా, సో పర్సన్ని ట్రాక్ చేస్తూ ఉంటుంది. అంటే ఒకవేళ నేను అటు ఒక పర్సన్ వీడియో తీసి పర్సన్ మనం ఇటు సైడ్ కదిలినా కానీ మనకి ఆటోమేటిక్గా ఫోన్ అయితే అటు సైడ్ తిరుగుతుంది గింబల్ హెల్ప్ ద్వారా. సో గింబల్ అయితే రొటేట్ అవుతుంది అనమాట, ఫోన్ అటు సైడ్ తిప్పుతుంది. సో మనకి ఏంటంటే దానివల్ల ప్రత్యేకించి మాన్యువల్గా అయితే అవసరం లేదు. సో ఆటోమేటిక్ ట్రాకింగ్ అయితే జరుగుతుంది, సబ్జెక్ట్ ట్రాకింగ్ ఉంటుంది దీనివల్ల. అలాగే ఇంకోటి ఏంటంటే సో మీకు చిన్న లైట్ కూడా ఉంది చూడండి ఇక్కడ.
సో ఈ లైట్ ఏంటంటే లో లైట్లో మనం రికార్డింగ్ చేసుకునేటప్పుడు సో ఈ లైట్ అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. సో దానికోసం అయితే ఈ లైట్ ఇచ్చారు. చిన్న బటన్ ఉంటుంది, ఈ బటన్ ఇచ్చేసి మనం అయితే దీని అయితే ఫిట్ చేసుకోవాలి గింబల్కి. సో అలాగే ఈ మల్టీ ఫంక్షన్ మాడ్యూల్ వల్ల ఇంకొక యూజ్ ఏంటంటే మనకి సో మనం గింబల్ డైరెక్ట్ మన నేటివ్ కెమెరా, మన ఒరిజినల్ కెమెరా యాప్తో కూడా మనం అయితే రికార్డ్ చేయొచ్చు వీడియోస్. సో ఇంతకుముందు గింబల్స్లో ఏంటంటే మీకు ఓన్లీ డీజేఐ మెమోలో మాత్రమే మనం కెమెరా అయితే వర్క్ అయ్యేది అన్ని ఫంక్షన్స్. సో ఇప్పుడు అలా కాకుండా ఈ మల్టీ ఫంక్షన్ మాడ్యూల్ వల్ల మన నేటివ్ కెమెరా, మన ఒరిజినల్ కెమెరా యాప్తో కూడా మనం అయితే అన్ని ఫంక్షనాలిటీస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కానీ, ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ మనం వీడియో రికార్డ్ చేస్తున్నా కానీ సో మనకైతే Instagram direct camera button use చేసి అక్కడ మనైతే ఉపయోగపడుతుంది. సో దీనివల్ల ఈ విధంగా అయితే మనకి ఉపయోగాలు అయితే ఉన్నాయి. సో మల్టీ ఫంక్షన్ మాడ్యూల్ ఇది. ఇది డీజే ఇప్పుడు నేను మనం తీసుకున్నది డీజేఐ Osmo P అండి, Osmo Mobile P. So దానికైతే ఇన్బిల్ట్గా అయితే వస్తుంది. సో ఓకే, ఈ బాక్స్లో అయితే ఈ నాలుగు అయితే ఉన్నాయి. ఇవి కాకుండా ఇక మెయిన్ బాక్స్లో ఇంకేమున్నాయో చూద్దాము. సో ఇది మనకి main item gimbal. Gimbal carry చేయడానికి ఒక పౌచ్ కూడా ఇచ్చారు. సో నా రికమెండేషన్ ఏంటంటే మనకి ఈ పౌచ్ అయితే పెద్దగా ఏమి యూజ్ అవ్వదు, దీన్ని తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టడమే. సో దీనికి క్యారీ చేయడానికి మళ్ళీ క్యారీ కేస్ సపరేట్గా ఉంటాయి. సో అవి పర్చేజ్ చేయండి. నేను ఆల్రెడీ కొన్నాను, అది కూడా మనకి టూ డేస్లో డెలివరీ అవుతుంది. అయిన తర్వాత మీకైతే నేను వీడియోలో చూపిస్తాను అది కూడా. సో అంటే నాకు ఇంతకుముందు కెమెరాకి కేసు కొన్నాం కదా, మనకి box D J I action four camera code కొన్నాను. సో ఇంచుమించు అలాగే ఉంది అది కూడా. సో అది మీకు వచ్చాక నేను చూపిస్తాను. సో దాంట్లో అయితే మనకి సెట్ చేసుకోవడానికి బాగుంటుంది, ప్రొటెక్షన్ ఉంటుంది, దానికోసం నేను చెప్పేది. సో ఇది పక్కన పెడదాము, ఇంకేమన్నా చూద్దాము బాక్స్లో. ఓకే, ఇవి మ్యా డాక్యుమెంట్స్ మనకి మాన్యువల్స్, ఎలా ఆపరేట్ చేయాలి ఏంటని చెప్పేసి. నాకు కూడా ఇది ఫస్ట్ టైము గింబల్ యూజ్ చేయడము. సో నేను కూడా మొత్తం అన్ని ఫంక్షన్స్ అన్ని చూసి ఎలా వాడాలి ఏంటో చూసి, సో నేను కొన్ని రోజులు వాడిన తర్వాత మళ్ళీ మన ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, ఎలా యూజ్ చేయాలి ఏంటి D J I Osmo Mobile seven P gimbal అని చెప్పేసి. సో వీళ్ళు మాన్యువల్ అయితే ప్రొవైడ్ చేస్తారు, సో ఎలా యూజ్ చేయాలని చెప్పేసి. సో నాకు తెలిసి మాన్యువల్ ఒకటి సరిపోదు, ఇంకో కొన్ని మన వీడియోస్ కూడా చూడాలి ఫస్ట్ టైం యూజ్ చేయాలంటే, అన్నీ తెలుసుకోవాలనుకుంటే. సో ఇప్పుడు మెయిన్ ఐటమ్ గింబల్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఇది మెయిన్ అండి మనకి D J I Osmo Mobile seven P gimbal. ఈ ఇయర్ అయితే వీళ్ళైతే లాంచ్ చేశారు. సో దీన్ని మనం ఓపెన్ చేయాలంటే జస్ట్ ఇలా పైకంటే సరిపోతుంది, ఆటోమేటిక్గా స్టార్ట్ అయిపోద్ది. ఓపెన్ చేయగానే చూడండి సౌండ్ వచ్చింది కదా, ఇక్కడ మీకు ఇండికేషన్ కూడా చూపిస్తుంది, బ్యాటరీ ఇండికేషన్ ఎంత ఉందని చెప్పేసి గ్రీన్ కలర్ చూపిస్తుంది చూడండి. గ్రీన్ కలర్ ఉందంటే ఫుల్గా ఛార్జింగ్ ఉన్నట్టు, చూడండి గ్రీన్ కలర్ ఫుల్గా ఛార్జింగ్ ఉన్నట్టు. ఒకవేళ రెడ్ కలర్ ఉంటే ఛార్జింగ్ తక్కువ ఉన్నట్టు లేనట్టు. సో అలాగే బ్లూటూత్ ఇండికేషన్ కూడా చూపిస్తుంది, పైన బ్లింక్ అవుతూ ఉంది. సో ఇవన్నీ కూడా నేను మళ్ళీ తెలుసుకుంటాను ఎలా యూజ్ చేయాలి ఏంటని చెప్పేసి. బటన్స్ కూడా ఉన్నాయి. ఇది జాయ్ స్టిక్ మనకి, ఇది మోడ్స్ ఉన్నాయి. ఇది మనకి వీడియో రికార్డింగ్ చేసినప్పుడు స్టార్ట్ చేయడానికి ఆఫ్ చేయడానికి బటను. సో ఇది మనకి వెర్టికల్ హారిజెంటల్ మన ఫోన్ అడ్జస్ట్ చేసుకోవడానికి యాంగిల్. సో ఇవన్నీ కూడా మీకు నేను తర్వాత మళ్ళీ చెప్తాను. జస్ట్ ఇప్పుడు అన్బాక్సింగ్ వీడియో కాబట్టి జస్ట్ మీకు ఏమున్నాయో చూపిస్తాను. సో ఇదైతే ఆల్రెడీ ఇప్పుడు నేనైతే ఆన్ చేశాను. ఒకవేళ మనం ఆఫ్ చేయాలనుకుంటే కనుక మళ్ళీ ఇక్కడ బటన్ ఉంది చూడండి, ఈ బటన్ ప్రెస్ చేసి ఆఫ్ చేసుకోవచ్చు.
అయిపోయింది. సేమ్ మళ్ళీ ఇలా కింద పెట్టేసుకోవడమే. ఆటోమేటిక్ ఆన్ అండ్ ఆఫ్ అన్నమాట ఇది. సో మీరు ఇలాగ పైకి తీయగానే ఆటోమేటిక్గా ఆన్ అవుతుంది. చూడండి, నేను మళ్ళీ చేసి చూపిస్తాను మీకు. ఆన్ అయిపోయింది. మళ్ళీ మనకైతే ఇండికేషన్ అయితే వచ్చేస్తుంది ఇక్కడ. సో గింబల్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. సో మనం ఏంటంటే ఈ D J I Osmo Mobile seven Pకి tripod కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనకి కింద లెగ్స్ ఇచ్చారు, చూపిస్తాను చూడండి మీకు. సో ఇక్కడ ఈ విధంగా ఉంటుంది. సో దీన్ని కిందకి లాగితే మీరు, సో ఇక్కడ మనకి త్రీ లెగ్స్ అయితే ఉంటాయి. సో ఇలా కూడా మనం దీని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇట్లా పెట్టేసుకొని మనం అయితే వీడియో అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఒకవేళ మనకి వన్ అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేయాలంటే సేమ్ ఇలాగే లెగ్స్ అన్ని కూడా కింద పెట్టేసి సో మీరు పైకి ప్రెస్ చేయడమే. ప్రెస్ చేసేటప్పుడు మీరు చేయి చూసుకోండి. సో అంతే. సో అదైతే పట్టేస్తుంది మళ్ళీ. సో అలాగే ఇంకోటి ఏంటంటే ఈ మొబైల్ సెవెన్ పీకి మనకి ఎక్స్టెన్షన్ రాడ్ కూడా ఇచ్చారు, చిన్నది, మన సెల్ఫీ స్టిక్ యూజ్ చేసుకోవచ్చు. దాన్ని చూపిస్తాను చూడండి. ఇది సెల్ఫీ స్టిక్ కింద ఎంత కాదు, పెద్ద లెంత్ కాదు, చిన్న లెంత్ ఇచ్చారు. సో ఇలా కూడా మనం అయితే వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి మనం అయితే దీని అయితే యూజ్ చేసుకోవచ్చు. కింద పెట్టేటప్పుడు కూడా చూసుకోండి మీరు, ఇక్కడ దాకా వస్తుంది. సో అక్కడి నుంచి మళ్ళీ జాయిగా అయితే ప్రెస్ చేయండి. సో అంతే, అయిపోయింది. సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే D J I Osmo Mobile seven P gimbal. So నేనైతే ఫస్ట్ టైం అయితే గింబల్ అయితే కొన్నాను, చాలా రోజుల నుంచి కొనాలనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇంకా అమెజాన్ సేల్ అయితే చూసి నేను ఆర్డర్ పెట్టి అయితే కొన్నాను. సో ఇది నేను సెటప్ ఎలా చేయాలి ఏంటని చెప్పేసి కూడా నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ కదా. సో నేను మొత్తం అన్ని కూడా చూసుకుని ఎలా ఆపరేట్ చేయాలి, ఎలా సెటప్ చేయాలి ముందు నేను చేసుకుని తర్వాత మీకైతే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తాను. సో ఉపయోగపడుతుంది అది కూడా. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So D J I Osmo Mobile seven P unboxing video మనకి ఏమేమి కంటెంట్స్ వచ్చినాయి ఏంటని చెప్పేసి. So thank you so much guys for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మాయి నా ప్రపంచం. Thank you.